ప్రజల డబ్బుతో విలాసవంతమైన జీవితం గడిపిన జగన్ అధికారం పోయి పట్టుమని రెండు నెలలు కూడా పూర్తి కాకముందే జగన్కి మతి భ్రమించి ఏం చేస్తున్నాడో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నారని తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న అన్నారు గత ఐదేళ్లు అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి సొంత రాజ్యాంగాన్ని అమలు చేశారని అంబేద్కర్ విగ్రహ నిర్మాణంలో రెండు వందల ఇరవై ఆరు కోట్లు కొట్టేసిన ఘనచరిత్ర జగన్దే అని అందుకే అంబేద్కర్ అభిమానులు అంబేద్కర్ విగ్రహం వద్ద ఆయన పేరు తొలగించి ఉండవచ్చని అభిప్రాయం వ్యక్తం చేశారు అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని అవమానించిన జగన్కి అంబేద్కర్ పేరు పలికే అర్హత లేదని అన్నారు ఆదివారం తన కార్యాలయంలో బుద్దా వెంకన్న మీడియా సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్రంలో రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేసిన జగన్కి అంబేద్కర్ పేరు ఉచరించే అర్హత లేదని స్పష్టం చేశారు గత ఐదేళ్లుగా ప్రజల సొమ్ముతో విలాసవంతమైన జీవితానికి అలవాటు పడిన జగన్ అధికారం పోయి పట్టుమని రెండేళ్లు కూడా కాకముందే జగన్కి మతి ప్రేమించిందన్నారు నాలుగు వందల నాలుగు కోట్లతో అంబేద్కర్ విగ్రహం పెట్టి రెండు వందల ఇరవై ఆరు కోట్లు కొట్టేసిన ఘనచరిత్ర జగన్ దని ఐదేళ్లుగా అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టిన తన సొంత రాజ్యాంగాన్ని రాష్ట్రంలో అమలు పరిచిన జగన్కి అంబేద్కర్ పేరు పలికే అర్హత కోల్పోయారని అన్నారు అంబేద్కర్ విగ్రహానికి కూడా వైసీపీ రంగులు వేసిన ఘనత వైసీపీ దళితులపై దమనకాండకు పాల్పడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు ఇరవై ఏడు సంక్షేమ పథకాలను దళితులకు ఇవ్వకుండా చేశారని కులాల మధ్య చిచ్చు పెట్టి రాష్ట్రానికి పరిశ్రమలు రాకుండా కుట్ర చేశారని వివరించారు చంద్రబాబు పరిపాలన దక్షత ముందు జగన్ ఆటలు సాగమని ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని రాష్ట్ర అభివృద్ధికి సహకరించాలని నిధులు పలికారు రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకునేలా కుట్రలు చేస్తే ఈసారి ప్రజలే తరిమి కొడతారని ఈ సందర్భంగా హెచ్చరించారు ఈ సమావేశంలో పలువురు నాయకులు పాల్గొన్నారు జీవించినటువంటి విలాసవంతమైనటువంటి జీవితం గడిపినటువంటి జగన్మోహన్ రెడ్డికి మూడు నెలలు పట్టమని మూడు నెలలు ప్రభావ లేకపోయేసరికి మతిస్థిమితో లేనటువంటి వ్యక్తిగా మామూలుగానే అప్పుడు సైకో ప్రభావ లేకపోయేసరికి మరి కూడా మధ్య స్థితితో లేనటువంటి వ్యక్తిగా ప్రవర్తిస్తున్నారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సాహెబ్ అంబేద్కర్ గారి ఎక్కడ పోత ఆయన కంటే సత్యాక్షరరావుతో జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టుకుంటే భారతదేశంలో అంబేద్కర్ గారికి ఒక వర్గానికి చెందినటువంటి వ్యక్తి కాదు అన్ని వర్గానికి చెందినటువంటి వ్యక్తి ఎందుకంటే ఆయన భారత రాజ్యాంగ సృష్టికర్త కాబట్టి అన్ని రకాలు చెందిన వ్యక్తి ఆయన అమ్మా హోటల్లో ఉన్నారు అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర అంబేద్కర్ గారి పేరు కంటే జగన్మోహన్ రెడ్డి పెద్ద పేరు ఉండడం వల్ల ప్రజలు ఆగ్రహించి ఆ జగన్మోహన్ రెడ్డి పేరు తొలగిస్తే దానికి పెద్ద రాజ్యాంగం సృష్టిస్తున్నాడు ఈ వైసీపీ నేను మీరు చెప్పండి వైసీపీ భావంలో అంబేద్ రాజ్యాంగాన్ని చెత్తబొట్లో పడించి రాజారెడ్డి రాజ్యాంగాన్ని తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని ఎక్కడన్నా అనుసరించాడా అతను సొంత రాజ్యాంగం పెట్టుకొని రాజారెడ్డి రాజ్యా దానికి రాజారెడ్డి తోకను తగిలించుకొని అతనికి అతను మానసికంగా ఆ రాజ్యాంగాన్ని అమలుపరిచి తృప్తిపడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఇవాళ జగన్మోహన్ రెడ్డి పేరు ప్రజలు తొలగిస్తే దాన్ని పెద్ద రాతాంతంగా మాట్లాడుతున్నారు వైసీపీ నాయకులు అమరావతి రాజధాని అమరావతిలో ముప్పై ఎకరాలలో అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టాలని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వగానే దాన్ని మంత్రివర్గంలో ఆమోదించారు ముప్పై ఎకరాలు భారతదేశంలో ఎక్కడ లేనటువంటి విగ్రహాన్ని డెబ్బై అడుగుల విగ్రహాన్ని పెట్టాలని అక్కడ భారతదేశంలో అంబేద్కర్ గారికి ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రత్యేక స్థానం ఇవ్వాలని చేస్తే సరే కూర్పు మంత్రంగా విజయవాడ పెట్టారు ఓకే దానికి నాలుగు వందల నాలుగు కోట్లు బిల్లు పాస్ చేసుకొని దానికి అయ్యింది కేవలం నూట డెబ్భై కోట్లు నూట డెబ్బై కోట్లు దానికి ఖర్చు పెట్టి నాలుగు వందల నాలుగు కోట్లు ఖర్చు అయిందని బిల్లు పాస్ చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అక్కడికి అంబేద్కర్ గారి విగ్రహంలో కూడా స్వార్థం చూపించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి దాంట్లో రెండు వందల ఇరవై ఆరు కోట్లు కొట్టేశాడు అంబేద్కర్ గారి విగ్రహం పెడుతున్నాను ఒక పక్క ప్రేమ వాళ్ళకి వస్తూ మరో పక్క కమిషన్ కోసం ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి అంబేద్కర్ విగ్రహాలకే వైసీపీ రెండు లేచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ విగ్రహానికి ఎక్కడైనా సరే మనం ఒక యూనిఫామ్గా బ్లూ కలర్ వేస్తాం కానీ వైసీపీ రెండు ఈ జగన్మోహన్ రెడ్డి ఇలా చెప్పుకుంటూ పోతే జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ గారిని అడుగడుగున అవమానించాడే తప్ప అంబేద్కర్ గారికి ఎక్కడా కూడా ఆయన స్థానాన్ని గౌరవించినటువంటి వ్యక్తి కాదు ఇది జగన్మోహన్ రెడ్డి ఇవాళ జగన్మోహన్ రెడ్డి పేరు తొలగిస్తే పెద్ద ఏదో పెద్ద ఏదో జగన్మోహన్ రెడ్డి జాతి చదాయినట్లు ఆయన ఏదో పెద్ద హడావాడి చేస్తున్నారు నేను చెప్తున్నాడు అంబేద్కర్ గారు చెప్పింది ఏంటి జగన్మోహన్ రెడ్డి చేసిందేంటి అంబేద్కర్ గారు మత్స్యపాలన మార్పించాలన్నారు జగన్మోహన్ రెడ్డి జనంతో తాగించి ఖజానా నింపాలని చూసుకోవడమే కాక ఎన్నికల హామీలో మత్స్యపాలన నిషేధం అని చెప్పి మద్యపాన నిషేధాన్ని తొంగలో తొక్కినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అలాగే సంపద సృష్టించాలన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఈయనేం చేశాడు ప్రజల వద్ద నుంచి పన్నులు వసూలు చేశాడు అలాగే ప్రతి పరిశ్రమలను ప్రోత్సహించాలన్నారు ఈయనం చేశాడు పరిశ్రమలతో చేసి గేట్ ట్యాక్స్ వసూలు చేస్తే భారతదేశంలోనే ఒక మంచి పేరు ఉన్నటువంటి పరిశ్రమగా అమర రాజా బ్యాక్టరీ ఉంటే వాళ్ళ దగ్గర నుంచి జే ట్యాక్స్ వసూలు చేసి వాళ్ళ నానా ఇబ్బంది పెడితే ఇక్కడి నుంచి పక్కన ఉన్నటువంటి తెలంగాణకి అమరరాజ బ్యాంకు పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి పత్రికలకు స్వేచ్ఛను వాళ్ళు అంబేద్కర్ గారు నువ్వు పత్రికలకి ఎక్కడ స్వేచ్ఛించావు మీడియాకి ఎక్కడ స్వేచ్ఛించావు మీడియాకి సంఖ్యలు వేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అలాగే పౌరులకి స్వేచ్ఛ వాళ్ళన్నాం నీ ప్రభుత్వంలో ఎవరన్నా స్వేచ్ఛగా బతికారా ఏ వర్గాలన్నా స్వేచ్ఛగా ఉన్నాయా ఇక్కడ దళిత బడుగు బలహీన వాళ్ళు ఇక్కడ అందరూ ఉన్నాం ఎవరు ఏ ఒక్క వ్యక్తి కూడా స్వేచ్ఛగా బతికినటువంటి దాఖలాలు ఈ రాష్ట్రంలో వేయమని భారతదేశం మొత్తం కూడా తెలుసుకొని భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో ఒక్క పరిశ్రమ పెట్టడానికి కూడా రాలేని పరిస్థితి పారిశ్రామికవేత్త నువ్వు ఇవాళ అంబేద్కర్ గారి పేరు అంటే నీ పేరు పెద్ద పెట్టుకొని ఆ పేరుని ప్రజలు తొలగిస్తే దాని గురించి మాట్లాడాలంట అంబేద్కర్ గారు ఏమన్నారు అందరినీ ప్రజలందరినీ సమానంగా చూడాలి అన్ని వర్గాల ప్రజల్ని ప్రోత్సహించాలన్నారు నువ్వేం చేసావు దళితులపై దమనకాండ డ్రైవర్ సుబ్రహ్మణ్యం డాక్టర్ సుధాకర్ని నీ వల్ల చనిపోవడం అలాగే అబ్దుల్ సలాం కుటం మొత్తం బలి ఏమైనా అవ్వాలా ఏ ఒక్క వ్యక్తులన్నా వెళ్ళి పరామర్శించావా నువ్వు ఓదార్పు యాత్ర రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు మామూలుగా చనిపోయిన రాజశేఖర రెడ్డి ఖాతాలో వేసి రాజకీయం కోసం ఆ ఇంటికి వెళ్ళి ఓదార్పు యాత్రకు వెళ్ళావు కదా ఇలా ఇలా చనిపోయినటువంటి వ్యక్తులు నన్ను నువ్వు వాదన చేశావా చెప్పు ఇవాళ నువ్వు అంబేద్కర్ గారి పేరు కంటే నీ పేరు పెద్ద పేరు పెడితే నువ్వు గోరబోలు చేస్తున్నావు అసలు అంబేద్కర్ గారు విద్యి విద్యతో సహా ఇరవై ఏడు సంక్షేమ పథకాలు రద్దు చేసి దళిత వర్గాలకు సంక్షేమ పథకాలు దూరం చేసినటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి ఇరవై ఏడు సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేశాడు విదేశీ విద్య నిరుపేదలకు విదేశీ విద్య పెడితే అంబేద్కర్ వాసి పథకాన్ని నాలుగు వేల పాటు రద్దు చేసి ఎన్నికల ముందు దాన్ని జగన్మోహన్ రెడ్డి పేరుకి పెట్టుకున్నటువంటి సైకో ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి ఇలా కోట్లు పోతే తప్పుడు నిధులు నలభై వేల కోట్లు దానం అందించాడు ఆ నిధులు ఎవరు అండి దళితులే దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యం రద్దు చేసి డోర్ డెలివరీ చేస్తే ఎమ్మెల్సీని పక్కన పెట్టుకొని మాట్లాడినటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి ఇలా చెప్పుకుంటున్న దళితులకి ఈ మీద ఉందో ఒక చిన్న ఉదాహరణ చెప్తా డాక్టర్ పిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం విజయవాడ నడి బండ్డులో పెట్టావు అక్కడ ముప్పై ఎకరాల్లో పెట్టకూడదని అయినా సరే మీ ముప్పై ఎకరాల్లో అమరావతిలో మళ్ళీ అంబేద్కర్ గారి విగ్రహం పెడతాం నువ్వు చేసినటువంటి సైజో పని నువ్వు చేసినటువంటి రెండు వందల ఇరవై ఆరు కోట్లు ఏదైతే మీకు తీసావో డాక్టర్ అంబేద్కర్ గారి పేరు చెప్పి నీకు విజయవాడలో ప్రతి దళితుడికి తెలిసి మే పదకొండు ఎన్నికల రోజు ఆవేశం కప్పలు తెచ్చుకొని తెలుగుదేశం పార్టీ మీద ఎందుకని నువ్వు అంబేద్కర్ గారి గ్రహాన్ని ప్రేమతో పెట్ల రెండు వందల ఇరవై ఆరు కోట్లు నొక్కడానికి పెట్టాడు దానికైంది నూట డెబ్బై డెబ్భై అయితే ఖర్చు నాలుగు వందల నాలుగు కోట్లు బిల్లు పెట్టుకున్నావు రెండు వందల ఇరవై ఆరు కోట్లు నువ్వు నొప్పిస్తావు కాబట్టి నీకు ఇవాళ Like, subscribe, and press the bell icon for new updates.